మెదక్ జిల్లా టేక్మాల్ మండలం తంపులూరు గ్రామానికి చెందిన గోష్క సుప్రజ తాత వద్ద నివాసం ఉంటుంది. మెదక్ మండలం హవేలీ ఘన్పూర్ ఎంజేబీ హాస్టల్లో ఉంటూ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. గత నెల 30న ఎవరికి చెప్పకుండా ఇంటికి వచ్చింది. మరుసటి రోజు గత నెల 31న సాయంత్రం ఎవరు లేని సమయంలో చీరతో దూలానికి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. చదువులో ఒత్తిడి భరించలేక చనిపోయిందేమో అనుకుని బంధువులు అందరి సమక్షంలో ఈ నెల 1న అంత్యక్రియలు నిర్వహించి సొంత పొలంలో పూడ్చారు. కుటుంబ సభ్యులకు అదే గ్రామానికి చెందిన ఓ యువకుడు కొన్ని నెలలుగా ప్రేమ పేరుతో మానసికంగా శారీరకంగా యువకుడు యువతిని వేధిస్తున్నాడని గ్రామస్తుల ద్వారా సమాచారం తెలిసింది. దీంతో మేనకోడలి మృతి పట్ల అనుమానం ఉన్నట్లు సుప్రజ మామ గోష్క సాయిలు ఈ నెల 7న చేసిన ఫిర్యాదు మేరకు పోలీస్ కేసు నమోదైంది. దర్యాప్తులో భాగంగా మంగళవారం అల్లాదుర్గం సిఐ రేణుక, రెవెన్యూ అధికారి తహసీల్దార్ కృష్ణ సమక్షంలో పూడ్చిన ప్రాంతంలో నుంచి మృతదేహం బయటకు తీయగా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి ఫోరెన్సిక్ అధికారులైన డాక్టర్ వాణిశ్రీ, చంద్రదీపక్ పోస్టుమార్టం నిర్వహించారు. ఈ నివేదిక వచ్చిన తర్వాత కేసు పర్వాలు తెలియాల్సి వస్తాయని పోలీసులు తెలిపారు. కాగా ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది.
ఆగ్రా భయ్.
చాలు.